మనం ప్రయాణం చేస్తున్నప్పుడు చాలా చోట్ల పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్ బోర్డులు, ఫ్లెక్సీలు కనిపిస్తూనే ఉంటాయి. కొన్నిసార్లు అవి మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. వాటిని అంత బాగా క్రియేట్ చేసి పెడతారు. అయితే వీటిలో కొన్ని రకాల హోర్డింగ్స్, బిల్ బోర్డులు, ఫ్లెక్సీలు మాత్రం మనకు నవ్వు తెప్పిస్తూ ఉంటాయి. వాటిలో ఉండే అక్షర దోషాలు మనకు కొన్నిసార్లు నవ్వు తెప్పించగా, వాటిపై ఉండే బొమ్మలు కొన్నిసార్లు మనల్ని ఇంకా కడుపుబ్బా నవ్విస్తుంటాయి. మరి మనల్ని కడుపుబ్బా నవ్వించే ఆ బిల్ బోర్డులు, ఫ్లెక్సీలు ఒకసారి మీరు కూడా చూసేయండి. మీరు చూస్తున్న ఈ బాయ్స్ హాస్టల్ చాలా స్పెషల్. ఇక్కడ బాయ్స్ హాస్టల్లో ఫ్రీ మెస్ కార్డ్తో పాటు ఇంటర్నెట్తో పాటు వైఫ్ని కూడా ఇస్తారంట. కావాలంటే మీరే చూడండి. టెంప్టే కానీ వెళ్ళారా, బుక్ అయినట్టే. వైఫై అని రాయాల్సింది వైఫ్ అని రాశారు, అంతే. ఇక ఇది చూడండి, బిర్యానీ తింటే ఎవరైనా కోక్ ఫ్రీగా ఇస్తారు, అది మనం చూస్తూనే ఉంటాం. ఇక్కడ వీడెవడో చూడండి, బిర్యానీ కొంటే కాక్ ఫ్రీ అంట, అంటే కోడి పుంజు కూడా ఇస్తాడంట. ఇక వీడెవడో చూడండి, ఎవరిని కలిసి పిండుదామనుకున్నాడో ఏమో, ఫ్రెష్ వెజిటబుల్ జ్యూస్ అంటూ నీట్గా రాసుకున్నాడు. ఒరే నాయనా, వెజిటబుల్ జ్యూస్ కాదు, వెజిటబుల్ జ్యూస్. ఇక మరో ఫ్లెక్సీకి వెళ్దాం. హవ్వా, ఇది చూసారా, టినీ టిట్స్ అంట. ఒక్కసారి ఈ పదాన్ని గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, మీకు దిమ్మ తిరిగిపోయే బొమ్మలు కనిపిస్తాయి. టినీ ట్యాట్స్ అని రాయబోయి టిట్స్ అని రాశాడు. పైగా స్కూల్లో ఎవడో మరి ఈ మహానుభావుడు. పైగా కిడ్స్కి బెస్ట్ కోచింగ్ ఇస్తాడంట. మరి ఈ స్కూల్లో పిల్లల్ని వేస్తే ఏం నేర్పిస్తాడో ఏమో. దేవుడా, రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యే అంట. కొంచెం సరిగా చూడండి, ఈయనెవరో హారియబుల్ చీఫ్ మినిస్టర్ అంట. భరించలేని భయపడే కిరణ్ కుమార్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే అని బెస్ట్ విషెస్ చెబుతున్నాడు. మరి ఈయన మళ్ళీ గెలిచాడో ఏమో, ఆ ఏరియా ప్రజలకే తెలియాలి. పాపం వాళ్ళు ఎన్ని పాట్లు పడ్డారో. ఇక ఇది చూడండి, చికెన్ హలీం కాదు, చికెన్ హీలియం అంట. మళ్ళీ టూ హండ్రెడ్ ఎంఎల్ ఫ్రీ అట. మరి ఆ ఫ్రీగా ఇచ్చేదేంటో, హలీంకి బదులు హీలియం అని రాశాడు. పైగా ఏదో ఫ్రీగా ఇస్తాడంట, అదేంటో మరి. Shoplifters will be prostituted, prosecuted అని రాయాలరా బాబు. ఇక ఇది చూడండి, దీనికి మాత్రం నేనేం చెప్పలేను. బొమ్మేమో అమ్మాయిది, కానీ జెంట్స్ అని రాసి ఉంది. దీన్ని మీరే ఏదో ఊహించుకొని ఒక కమెంట్ చేయండి. ఇక ఇది చూడండి, నాయుడు డంబు బిర్యానీ కార్నర్. దమ్ బిర్యానీ కాదట, డంబు బిర్యానీ అంట. అంటే మోగ బిర్యానీ. మరి ఏ ఉద్దేశంతో రాశాడో ఏమో, నోరు మూసుకొని వెళ్ళి తిని రావాలేమో. హా, ఇక మీకు ఇద్దరు వ్యక్తుల్ని పరిచయం చేస్తా. సారీ, పరిచయం చేసుకుందాం, ఎందుకంటే వాళ్ళెవరో నాకు కూడా తెలియదు. కానీ ఒబామాకి, కేసీఆర్కి, ధోనీకి, పవన్ కళ్యాణ్కి బాగా తెలుసు.
ఇంతకీ ఆయన ఎవరంటే మిస్టర్ చెన్నారెడ్డి. ఈయనకి వీసా అప్రూవ్ అయిందంట. అందుకని పవన్ కళ్యాణ్, కేసీఆర్, ఒబామా, ధోని కలిసి డబ్బులేసుకొని ఈయనకి బ్యానర్ కట్టించారు. ఇక మరో ప్రముఖ వ్యక్తి Rakesh happy birthday to me అని సెల్ఫీ ఫ్లెక్సీ కట్టించుకున్నాడు. పరమ ప్రబుద్ధుడు. ఇవండి మనకు నవ్వు తెప్పించే ఫ్లెక్సీలు, బిల్బోర్డులు. ఏది ఏమైనా వీళ్ళంతా మనకి కాస్త ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు అనుకోవాలి. మరి మీకు ఇందులో ఏది నచ్చిందో మాకు ఒక్కసారి కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.